హాయ్ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ salla అనేది తీసుకొని వెళ్తున్నారు కనుమ పండుగ రోజు ఉదయంతోని. ఈ మార్నింగ్తోనే లేచి అందరూ పిల్లలంతా కూడా ఆ salla అనేది తీసుకొని వెళ్తారు. ఇక్కడ దోశలు, తర్వాత అన్నంతో ముద్దలాగా తయారు చేసినటువంటి గౌరమ్మను ఒకటి ఇంటి బయట ఒకటి పెడతారు, ఇంట్లో ఒకటి పెడతారు. తర్వాత వచ్చి పశువుల దగ్గర ఒకటి పెడతారు. పశువుల దగ్గర పెట్టినది పశువుల పైన చల్లేస్తారు, ఇంట్లో పెట్టింది ఇంటి పైన చల్లుతారు, ఇంటి ముందర పెట్టింది వచ్చి తీసుకొని వెళ్ళి చెరువులో కలుపుతారు. ఇలా చేయడం అనేది చాలా చాలా బా మంచిదంట. అందుకని అందరూ ఉదయంతో లేచి తీసుకొని వెళ్ళారు. ఎలా చేశారు ఏంటి అనేది ఇప్పుడు మీరు చూసేయండి.
అట్టే అన్న గుర్తా. ఓ అది ఇది ఉంది. నిలబడుకొని ఫోటో తీస్తా అట్టే. నేను చక్కగా నిలబెట్టుకొని ఫోటో తీస్తా. మామ ముందుకు రా మామ. కనిపిలే. ఉమ్.
సల్ల సల్ల ఆపాకు సల్ల అంటారు కదా.
ఫోటోనా ఇట్లే తిప్పేదా?